BH FAST NEWS కి స్వాగతం. తిరుమల చేరిన సంగారెడ్డి స్వాముల పాదయాత్ర, అక్టోబర్ 6న సంగారెడ్డి నవరత్నాలయ దేవస్థానం నుండి సాహితీ రాము గురు స్వామి ఆధ్వర్యంలో తిరుపతి, కాణిపాకం, అరుణాచలం, శబరిమలకు మహా పాదయాత్రగా బయలుదేరిన స్వాములు సోమవారం తిరుమల చేరుకున్నారు. వెంకటేశ్వర స్వామి దర్శనం పూర్తి చేసుకుని కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల వరకు పాదయాత్ర కొనసాగుతుందని సాహితీ రాము స్వామి తెలిపారు. ఇప్పటి వరకు పాదయాత్ర 650 కిలోమీటర్లు పూర్తి చేసుకుందని తెలిపారు. యాత్ర అద్భుతంగా కొనసాగుతుందని, స్వాములు ఉత్సాహంగా నడుస్తున్నారని, సంగారెడ్డి గురు స్వాములు, మాత స్వాముల ఆశీస్సులు కావాలని రాము స్వామి తెలిపారు.
హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక, కాసులవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
స్వామి శరణం భగవాన్ శరణం.
అయ్యప్ప శరణం. భగవతి శరణం.
భగవానే భగవతియే.
భగవతియే. భగవానే.
దేవనే.
దేవియే.
స్వామియే.
అయ్యప్పో.
స్వామియే.
అయ్యప్పో.
వస్తున్నామప్ప.
అయ్యప్ప.
నీ కొండకు.
అయ్యప్ప.
పాదయాత్రతో.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్పో.
శరణము.
అయ్యప్పో.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
స్వామియే.
అయ్యప్పో.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ నెల 6వ తారీఖున ప్రారంభమైన శబరిమల మహాపాదయాత్రలో తిరుపతి, కాణిపాకం, అరుణాచలం మీదుగా శబరిమల మహాపాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగింది స్వామి. అందులో భాగంగా 650 కిలోమీటర్లు ప్రయాణం చేసి సోమవారం రోజు తిరుపతి శ్రీవారిని, కలియుగ దైవ శ్రీవారిని దర్శించుకోవడం జరిగింది. యాక్చువల్గా సోమవారం దర్శించుకోవడం జరిగింది. భారీ వర్షాల కారణంగా నిన్న రెస్ట్ తీసుకోవడం జరిగింది. మేము 650 కిలోమీటర్లు మేము బయలుదేరిన 30 మంది స్వాములు కూడా అందరూ ఇద్దరు స్వాములు అనివార్య కారణాల వల్ల రిటర్న్ వెళ్ళారు. మిగతా 28 మంది అందరూ చురుకుగా పాల్గొన్నారు స్వామి. పాదయాత్ర దిగ్విజయంగా 650 కిలోమీటర్లు ప్రయాణం చేసి హరిహర శ్రీవారిని దర్శించుకొని దేశ ప్రజలకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ, సంగారెడ్డి ప్రజలకు కానీ ఎటువంటి ఆటంకం లేకుండా ఆ శ్రీహరి చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మేము ఈ 650 కిలోమీటర్లు నడిచి ఇంత దూరం వచ్చిన సంగారెడ్డి స్వాముల, గురుస్వాముల ఆశీస్సులు కానీ, మాతస్వాముల ఆశీస్సులు కానీ, అదేవిధంగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి గారి ఆశీస్సులతో, గంగాధర శర్మ ఆశీస్సులతో, మా బ్రహ్మశ్రీ రాఘవేంద్ర జోషి వారి ఆశీస్సులో ఈ తిరుమల కొండ చేరుకోవడం జరిగింది. ఇటువంటి జరిగిన పాదయాత్ర కాణిపాకం మీదుగా అరుణాచలం చేరుకుంటుంది స్వామి. మోస్ట్లీ 4వ తారీఖు అరుణాచలం చేరుకుంటుంది అనుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. వెంకటరమణ గోవింద గోవింద.